దేవుడిని మీ భాగస్వామిని చేసుకోండి. ఒక భాగస్వామి అంటే ఎవరు? ఒక భాగస్వామి మీ ప్రాజెక్టులో, సంస్థలో లేదా మీ జీవితంలో, అంటే మీ భార్య అయినా, మీ భర్త అయినా, మీ జీవన భాగస్వామి అయినా ఒక సమగ్ర భాగం అయిన వ్యక్తి. మనం మన పనికి అదనపు విలువను జతచేసే ఒక ఆదర్శ భాగస్వామి కొరకు ఎప్పుడూ ఎదురు చూస్తుంటాం. అయితే దేనికైనా మీతో ఉండగల ఉత్తమ భాగస్వామి ఎవరు? దేవుడు మాత్రమే. దేవుడు విశ్వానికి యజమాని. ఒక్కసారి మీరు అతన్ని మీ భాగస్వామిగా చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా ఎలా విఫలం చెందుతారు? చెందరు కదా. భారతదేశంలో ఏదైనా పెద్ద ప్రాజెక్టు లేదా పనిని ప్రారంభించే ముందు దేవుడికి పూజ చేయడం సాధారణం. అది దేవుని దీవెనలతో ఎన్ని అడ్డంకులు వచ్చినా ప్రాజెక్టు విజయవంతమవుతుందనే హామీ. అర్థశాస్త్ర ప్రారంభంలో కూడా చాణక్యుడు దేవుడిని మరియు తన గురువులను వారి దీవెనలు కోరుతూ ప్రారంభ పూజతో ఇలా మొదలు పెడతాడు. ఓం నమః శుక్ర బృహస్పతి అభ్యం. అర్థశాస్త్ర విజయం చూడండి, అన్ని సమయాల్లోనూ ఉత్తమ అమ్మకాలు కలిగిన పుస్తకంగా నిలిచింది.